మంత్రి ప్రశాంత్, మంత్రి రాజు అనే రెండు ఇండ్లలో చోరీకి పాల్పడి 3 తులాల బంగారు ఆభరణాలు, 43 తులాల వెండి, 52,000 రూపాయల నగదు చోరీకి గురైనట్లు సిద్దిపేట రూరల్ ఎస్ఐ అపూర్వరెడ్డి తెలిపారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు. సిద్దిపేట రూరల్ మండలం బచ్చాయిపల్లి గ్రామంలో దొంగలు బీభత్సం సృష్టించారు. ఒకే రోజు రెండు ఇండ్లలో చోరీకి పాల్పడిన సంఘటన చోటు చేసుకుంది. సిద్దిపేట రూరల్ మండల పరిధిలోని బచ్చాయిపల్లి గ్రామంలో రెండు ఇండ్లలో చోరీ చేసిన సంఘటన జరిగింది.
బచ్చేపల్లి గ్రామం, సిద్దిపేట రూరల్ మండలం పోలీస్ స్టేషన్ వారికి తెలియజేయనది, మాకు ఇంట్లో న్యాయం చేయాలని. ఇంట్లో ఊరికి వెళ్ళినాం. ఊరికి వెళ్తే నైట్ టైం వాళ్ళు చూసిన వాళ్ళ చూడని వాళ్ళ తెలియదు. ఒక ఇంట్లో తులం బంగారం 50,000 పోయినాయి. ఇంకో ఇంట్లో 2 తులాల బంగారం పోయింది, 35 తులాల వెండి పోయింది. పోలీస్ శాఖ వారు మాకు కొంచెం సహకరించగలరని.